వందనాలు బ్రదర్, వాక్యం విన్నంత టైం ఇంకా చాలా ఈ జీవితం ఈ లోకం వేస్ట్, అది చేయాలి ఇది చేయాలి అలా ఉండాలి ఇలా ఉండాలని చాలా ధైర్యం చాలా విశ్వాసం వస్తుంది. కానీ బయటకు వెళ్ళి ఒకరోజు గడవగానే ఎందుకు నార్మల్గా తయారవుతున్నాము, ఎందుకు ఇలా, దీనికి పరిష్కారం ఏంటి చెప్పగలరు? <laughs> నవ్వుతున్నారంటే అందరికీ ఇదే ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే, వాక్యం చదువుతున్న సేపు ఉంటుంది కదా, ఓకే, బయటికి వెళ్ళగానే మొత్తం రివర్స్ అవుతుంది. ఓకే, ఇది అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తాడు, నేను చదివి వినిపిస్తాను, మీరు రాసింది సరిపోయిందేమో చూడండి. ఇక్కడ రోమీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయము 15 నుంచి, ఏలైనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను. టాలీ అవుతుందా? తర్వాత ఇచ్చయింపనది నేను చేసిన యెడల ధర్మశాస్త్రం శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే కానీ నేను కాదు. నా యందు అనగా నా శరీరం అందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనను కోరిక నాకు కలుగుతున్నది, కానీ దాన్ని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దాన్ని చేసిన యెడల దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాదు. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి నేను దేవుని ధర్మశాస్త్రం అందు ఆనందించున్నాను, కానీ వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? ఏమైనా అర్థమైందా? అర్థం కాలేదు. ఆ ప్రశ్నే ఇక్కడ గ్రాంధికంలో చెప్పాడు. మీరు సరళంగా అడిగాడు, ఇక్కడ గ్రాంధికంగా రాశాడు. ఏంటంటే 23వ వచనం, వేరొక నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనబడుతుంది. వేరొక నియమం ఉందంట లోపల. అదేం చేస్తుందంట? అది నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. నియమం అంటే ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఈ మొబైల్ తీసి ఇలా వదిలిపెట్టాను అనుకో, ఏమవుతుంది? పైకి వెళ్ళి తగులుతుంది కదా, కింద పడుతుంది. మీ మొబైల్ వేయండి, పడుతుందేమో, మీది కూడా పడుతుందా? ఎందుకు పడుతుంది? నియమం, గురుత్వాకర్షణ నియమం ఒకటి ఉంది, ఏది వేసినా కింద పడుతుంది. ఇక్కడ ఏ నియమం ఉందంట?
పాప నియమం. ఇదేం చేస్తుందంట? ప్రార్థన చేస్తుంటాం, బైబిల్ చదువుకుంటాం, ఏంటంటే చేస్తాం, ఓకేనా? చేసుకున్నంతసేపు ఉండదు, చేసుకున్నంతసేపు ఉండదు కదా. మళ్ళీ రివర్స్, నేను చేయగోరున్నది చేయక చేయకోరనిది చేస్తున్నాను. అనుకుండేది ఒకటే, జరిగేది ఒకటే, మళ్ళీ వచ్చి కుల్లి కుల్లి ఏడ్చేది. ఈ సైకిల్ రిపీట్ అవుతుందా? ఒకటి అనుకోవడం, ఒకటి చేయడం, మళ్ళీ వచ్చి ప్రభువా తప్పు అయిపోయింది, ఈసారి చూడు నా పర్ఫార్మెన్స్ అంటాం, మళ్ళీ సేమ్ వస్తుంది. మళ్ళీ ప్రభువా ఈసారి ఒక అవకాశం ఇస్తే పర్ఫార్మెన్స్ మారుతుంది, సేమ్ మళ్ళీ వచ్చేస్తుంది. 4-5 సార్లకి ఫోన్ తీసుకుని అన్న దేవుడు నన్ను వదిలిపెట్టేశాడు, నేను అయిపోయింది లేదన్న, అంతేనా? ఎందుకంటే ఏదైతే అనుకుంటున్నావో జరగట్లే, అర్థమైపోయింది. నేను ఇన్నిసార్లు మాట ఇచ్చాను కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని అడగాలని, సేమ్ ముఖం పెట్టుకొని అడుగు, ఆయన తెలుసు, ఇబ్బంది ఏం లేదు. ఎన్నిసార్లు అడగాలి, అసలు నాకు సిగ్గు అనిపిస్తుంది నాకు. నిజమే, నువ్వు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. ఎందుకంటే పాప నియమానికి లోబడి ఉన్నావు. అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణానికి లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఎవరి నుంచి విడిపించాలంట? నా లోపల శత్రువు ఉన్నాడు, వాడి నుంచి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఆన్సర్ చూడండి, 25వ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నా ధైర్యం ఏంటంటే యేసుకు నమ్ముకున్నాను అని అంతే. నేను అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తున్నాను కాదు. ఇంకొకసారి చెప్పనా, నేను అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తున్నాను కాబట్టి నేను పరలోకం వెళ్తా కాదు, యేసుకు నమ్ముకున్నాను ధైర్యం తప్ప ఇంకేం లేదు. ఇక్కడ లోపల శత్రువు ఉన్నాడు, బయట ఉంటే వాడిని ఓడించవచ్చు, తప్పించుకొని పారిపోవచ్చు. లోపల ఉన్నాడు, ఎక్కడ పారిపోదాం? ఇక్కడ శత్రువు ఉన్నాడు లోపల. నియమం, నా అవయవంలో వేరొక నియమం. మనమేమనుకుంటున్నాం? మేలైనది చేయాలనే నియమంలో మనం ఉన్నాం, ఆలోచనలో ఉన్నాం. కానీ ఆ నియమం ఏంటి? నువ్వు ఏమనుకుంటావు క్వైట్ ఆపోజిట్లో జరగడం దాని పద్ధతి. అంటే నేనేం చెప్తున్నాను, నువ్వు పాపం చేయండి పర్లేదు అంటున్నానా? అమ్మో ఇంత ప్రమాదంలో ఉన్నాం, క్రీస్తు లేకపోతే మన బతుకేంది అని చెప్తున్నా. ఇంత ప్రమాదంలో ఉన్నాం, క్రీస్తు లేకపోతే మన బతుకేంటి? మనం ఒక యూదులకు సంబంధించిన ఒక డాక్యుమెంట్ ఉంటే చూస్తున్నా. యూదులకి ఈ గాజా వాళ్ళకి జరిగే గొడవ ఉంటుంది చూసావా, ఈ హమాస్ గొడవ ఉంది కదా, ఆ గొడవకు సంబంధించిన ఒక డాక్యుమెంటరీ ఉంటే చూస్తూ ఉన్నాం. అన్న మీరు కూడా సినిమాలు చూస్తారా అన్న? డాక్యుమెంటరీ ఓకే చూస్తూ ఉంటే అందులో ఏం చేస్తారంటే ఒక ఈ మొసాద్ ఏజెంట్ని ఒకటి పట్టుకుంటారు వీళ్ళు. ఎవరు? హమాస్ వాళ్ళు. మొసాద్ వ్యక్తిని ఒక వ్యక్తిని పట్టుకుంటారు. పట్టుకుని ఏం చేస్తారంటే వాడికి మత్తు మంది ఇస్తారు. మత్తు మంది ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏదో ఆపరేషన్ చేస్తారు వాడికి. లేచిన తర్వాత ఏం చేస్తారు ఏం చేస్తారు ఏడుస్తుంటాడు. వాడిని అలాగే ట్రీట్ చేస్తారు కదా, రకరకాల చిత్రహింసలు పెడతారు కదా. ఏం చేస్తారంటే వాడి లోపల కిడ్నీ పీకి ఆ ప్లేస్లో బాంబు సెట్ చేస్తారు, ఎక్స్ప్లోజివ్.
ఇక్కడ బాంబు సెట్ చేస్తారు లోపల ఎక్స్ప్లోజివ్. తర్వాత ఈ రాజీకి పిలుస్తారు, మా ఖైదీని, మీరు పట్టుకున్న ఖైదీని వదిలిపెడితే వీరిని వదిలిపెడతాం, ఇదే కదా జరిగేది. సరే అని వాళ్ళు ఆ ఖైదీని పట్టుకొస్తే వీళ్ళు ఈ ఖైదీని పట్టుకెళ్తారు. వాడిని అటువైపు రిలీజ్ చేస్తారు, వీడిని ఇటువైపు రిలీజ్ చేస్తారు. ఇలా దగ్గరకు వస్తూ ఉంటే వీళ్ళ ప్లాన్ ఏంటి తెలుసా? వీడు అటువైపు వెళ్ళగానే అక్కడ వాళ్ళు ఏజెంట్స్ ఉంటారు కదా, అంతా ఉంటారు కదా, అక్కడ వెళ్ళగానే బటన్ నొక్కుతారు, స్మాష్. బాంబు బయట కట్టారనుకో, ఇలా పీకి అలా విసిరేసి పరిగెత్తచ్చు అనుకో కాసేపు. లోపల పెట్టారు, ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఈ లోపల సెట్ చేశారు, ఏం చేస్తావు దాన్ని? సరే బాంబు అయినా సరే ఏదో మొత్తానికి ఆపరేషన్ చేసి పీకి చేయొచ్చు కాక, నియమం ఉంది, అది పర్టికులర్ ప్లేస్లో లేదు, మన మనసులో ఉంది. మనసులో ఉన్న ధర్మశాస్త్రంతో పోరాటం చేస్తుంది అది. దేంతో పోరాటం చేస్తుంది? దాని ఫైటింగ్ ఎవరితో అంట? ధర్మశాస్త్రంతో. నీకు ఎంత వాక్యం తెలుసో దాని మీద దాడి చేసి ఎవరు గెలుస్తారంట? విన్ ఎవరు అవుతారంట? విన్ ఎవరు? పాపనేమో విన్ అయ్యి మనల్ని చెరబట్టి లోపరుచుకుంటుంది. చెరబట్టిన మనం మన సొంతగా మన రైట్స్, మన హక్కుల ప్రకారం బ్రతుకుతామా, లేదా చెరబట్టినోడు చెప్పినట్టు బ్రతుకుతామా? అది కథ. మనల్ని అరెస్ట్ చేసి మన లోపలే బంధించి ఇది చేస్తావా చేయవా అంటుంది. మనల్ని అరెస్ట్ చేసి మన లోపలే పెట్టి ఇది చేయి అది చేయి. మనల్ని చెరబట్టారు, తీసుకుని వెళ్ళారు, ఏ లే అంటే లేవాలి, కూర్చోంటే కూర్చోవాలి, లేకపోతే అంతే.
మరి ఇటువంటి దానికి ఇంకా నరకమేనా సార్? ఇంకా ఈ పాపంలో ఉన్న వాళ్ళకి అది నరకమేనా సార్?
ఏమి
లాస్ట్కి ఇంకా పరలోకం లేదు. అదే ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఆ నియమంలో ఉండి ఇంకా అలా కొనసాగితే వాళ్ళకి నరకమే తప్ప ఇంకా పరలోకం లేదు.
అయితే మనం మన అతిశయం ఏంటంటే క్రీస్తులో ఉన్నాం. క్రీస్తుని ఎప్పటికప్పుడు మనం అడుగుతున్నాం, ప్రభువా శోధనలోకి తీసుకుని రాక దుష్టుని నుంచి తప్పించని అడుగుతున్నాం, ప్రతి సందర్భంలో క్షమాపణ అడుగుతున్నాం. మనము అన్యోన్య సహవాసం గలవారై దేవునితో నడిస్తే, దేవుని వెలుగులో నడిస్తే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఎప్పటికప్పుడు ఆయన రక్తంలో కడుక్కుంటూనే ఉండాలంతే. ఎప్పటికప్పుడు ఆయన రక్తంలో కడుక్కుంటూనే ఉండాలంతే. క్రీస్తులో ఉన్నాం కాబట్టి ధైర్యం, కానీ క్రీస్తుకు బయట ఉంటే ఈ పాపం నుంచి మనల్ని విడిపించేది ఎవరు, తప్పించేది ఎవరు? శత్రువు లోపల ఉండి ఎవరు కాపాడతారు మనల్ని? అది పౌలు మాట్లాడుతుంది ఏంటంటే, నేను ఏదో చేశాను, నేనేదో మంచిగా ఉన్నాను, అది నాకు అతిశయం లేదు, క్రీస్తులో ఉన్నాను కాబట్టి కాగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఆయన లేకపోతే నా పరిస్థితి ఇది అని చెప్తున్నాడు ఆయన. అది ఆయన చెప్తూ ఉన్నది. మన నేచర్ని బట్టి మనం గెలవలేం, మన అనుభవాన్ని బట్టి గెలవలేం, మన వాక్యాన్ని బట్టి మనం గెలవలేం. క్రీస్తు మనల్ని కాపాడకపోతే హెల్ప్లెస్. అది దాని అర్థం. వచ్చింది ఆన్సరు. తర్వాత.